ఉదయాన్నే వ్యాయామం చేయడం, ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడం, ఓ మంచి పుస్తకాన్ని చదవడం, నచ్చిన పని చేయడం లేదా దొరికిన పనిని ఇష్టంగా చేయడం, స్నేహితులతో మనసు విప్పి మాట్లాడటం, ఇతరులకు చేతనైన సాయం చేస్తూ వారి నవ్వులు చూడటం, అందమైన సూర్యాస్తమయాలు చూస్తూ గడపడం. ఆనందకరమైన జీవితానికి ఇంతకు మించిన నిర్వచనం ఉంటుందా? ఇలాంటి చిన్న చిన్న అనుభూతులే మనకు నూతనోత్సాహాన్ని అందిస్తాయి. ఇలా కాక రోజంతా అనాసక్తితో చిన్న చిన్న అనుభూతులలోనే రాత్రిపూట పార్టీల్లో వెతికితే ఫలితం ఉండదు. రెండు పదాలు నీ జీవితాన్నే మార్చేయగలవు. ఒకటి చేయగలననే ఆత్మవిశ్వాసం, రెండు చేయలేననే అపనమ్మకం. వీటిలో ఏది ఎంపిక చేసుకొని నడుస్తావో దానిపైనే నీ జీవితం ఆధారపడి ఉంటుంది.